8 కోట్లతో బూదిల వంతెన నిర్మాణం ప్రారంభించినట్లు రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాష్ట్రంలో నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిపై తాను చర్చకు సిద్ధమని వైసీపీ నాయకులకు మంత్రి సవాల్ విసిరారు. గోరంట్ల మండలంలో మేరెడ్డిపల్లిలో కోటి 14 రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును బుధవారం మంత్రి సవిత ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి సవిత మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులతో CM Chandrababu Naidu, deputy CM Pawan నేతృత్వంలో రాష్ట్రమంతటా అభివృద్ధి పనులు చేకూరగా సాగుతున్నాయన్నారు. గోరంట్ల మండలంలోని 6 కోట్ల ఉపాధి హామీ నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తున్నామన్నారు. గోకులాల షెడ్లు నిర్మాణం చేపట్టామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసిందని, ఉచిత ఇసుక, మహిళలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నామన్నారు. జగన్ చీకటి చట్టం ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేశామన్నారు. నిరంతరం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నామన్నారు. త్వరలో 8 కోట్లలో బూదిలి వంతెన నిర్మించబోతున్నట్లు మంత్రి సవితమ్మ తెలిపారు.
అక్క కొంచెం వెనక్కి వచ్చేయండి. నాకు కొంచెం వెనక్కి.
నేను వెనక్కి ఉన్నాను, మీరు వెనక్కుంటారంత రొంత వెనక్కి బా.
మేడం. మేడం ఒకసారి, మేడం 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 మేడం.
ముక్కొని కొట్టేయండి. చూడు నా పైన.
ఒకప్పుడు రోడ్డు, ఇప్పుడు రోడ్డు. పత్రికా సోదరులకి మీరే జవాబు చెప్పాలి. కొంతమంది వ్యక్తులు వలస పక్షులు ప్రశ్నిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఆ వలస పక్షులకు చూపించండి నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి అనేది. 5 ఏళ్లుగా చేయింది 8 నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి ఒకప్పుడు రోడ్డు ఇది, 24లో రోడ్డు, మరి 25 రోడ్డు ఇప్పుడు చూడమని కూడా మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం.
మీరు వచ్చేటప్పుడు విలేకరులు ముందుకు వచ్చేటప్పా, ఎన్నికి వచ్చే విలేకరులు వచ్చేది ఇక్కడ వచ్చేలా.
సభ్యులు, రాష్ట్ర బీసీ శాఖ మంత్రివర్యులు మా సబితమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో ఈ పాటను అందిస్తున్న వారు మీ తమ్ముళ్ళు వీరగంటి వీరాంజనేయులు, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి సతీరాము పెద్దిపల్లి.
Madam, madam, madam.
పూజాం కరిష్యే. సహస్రశీరుషా పురుష.
ఈ కాలువలు ఎత్తేసి ఎన్ని రోజులైందమ్మా?
వస్తాం వస్తాం వస్తాం. నాయకత్వం.
రమణ
అత్యధిక నిధులు ఇచ్చినటువంటి అక్కగారికి మరియు కృతజ్ఞతలు చెప్తూ, ఇంకా మాకు ఇంకా చాలా వరకు రోడ్లు ఉన్నాయి, మాకు అధిక శాతం రోడ్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా మేము తెలియజే.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరుగులు పరుగులు పెడుతుందన్న విషయం ప్రపంచానికి అందరికీ తెలుసు. ఒక పక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, ఒక పక్క మన చంద్రబాబు నాయుడు గారి విజనరీతో, నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు మొత్తం రాష్ట్రం అంతా పరుగులు పెడుతున్న విషయం తెలుసు. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ జరుగుతోంది. ఆ పల్లె పండుగలో భాగంగా అనంత సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో గోరంట్ల మండలంలో, అంటే మేము ఎన్నికల సమయంలో మాటిచ్చాం. ఇది గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీ మాయిరెడ్డిపల్లిలో సుమారుగా 25 సంవత్సరాలుగా మా గ్రామస్తులందరూ ఇబ్బంది పడుతున్నాం, మాకు రోడ్డు కావాలా అని చెప్పి ఆ రోజు మాకు ఓటు అడిగే టయానికి అన్నారు. మేము మాట నిలబెట్టుకున్నామని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఈ ఊరికి రోడ్డు వేసిన తర్వాతే మళ్ళీ నేను వస్తానని చెప్పాను. ప్రజలు అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపించారు. ఆ నమ్మకంతోనే మళ్ళీ ఈ రోజు మారెడ్డిపల్లి రోడ్డు సుమారుగా 1,14,00,000తో రోడ్డు పూర్తి చేసి ఈ రోజు మళ్ళా ఈ గ్రామానికి వచ్చాం. అంటే అభివృద్ధి ధ్యేయంగా మేమంతా పనిచేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా పెనుగొండ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా పనులు చేస్తున్నాం, సీసీ రోడ్లు డ్రైనేజ్ చేస్తున్నాం. గోరంట్ల మండలంలో కూడా సుమారుగా 6 కోట్లతో ఈరోజు ఈ 6 కోట్లతో ఈ పనులని పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా గోకులం షెడ్లు పూర్తి చేసాం. అదే విధంగా బూదిల్లో బ్రిడ్జ్ పనులు కూడా దగ్గరలో మొదలు పెడుతున్నాం. 8 కోట్లు గోరంట్ల బూదిలి బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించాం. దగ్గరలో ఆ పనులు కూడా మొదలు పెడతామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాం. అంటే ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నాం. ఒక పక్క పోలవరం పనులు మొదలు పెట్టాం, ఒక పక్క అమరావతి పనులు మొదలు పెట్టాం. పల్లె పండగ పొలం పిలిచింది, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, మరి జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం. ఎక్కడ పడితే ఏ ఊర్లో చూసిన రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేశాం. అభివృద్ధి ధ్యేయంగా మేమంతా పనిచేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, నిన్నటి రోజు ఫీజు రియంబర్స్మెంట్ కూడా అమౌంట్ కూడా ఆల్రెడీ నిన్నటి రోజు విడుదల చేశామని కూడా తెలియజేస్తూ, మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. కొంతమంది నాయకులు ఇంకా అభివృద్ధి చేయడం లేదు, జిమిక్కులు ఎవరు జిమిక్కులు చేస్తే వాళ్ళకు 11 సీట్లు వచ్చాయో ప్రజలందరూ బుద్ధి చెప్పారు. మరి నేను ఈ రోజు ఇక్కడి నుంచి కూడా కొంతమంది వలస పక్షులు వస్తూ ఉన్నారు, వలస పక్షులు పోతారన్న విషయం అందరికీ తెలిసే ప్రజలు బుద్ధి చెప్పారు. జిల్లాలోనే సంపూర్ణమైన మెజార్టీ, అత్యంత ఎక్కువ మెజార్టీతో మా సవితమ్మ పెనుగొండ అంటే సవితమ్మ అని మెజార్టీతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నాం. మరి నేను చర్చకు రావడానికి సిద్ధమే. మరి అభివృద్ధి 5 నెలలుగా 5 ఏళ్లుగా ఏం చేశారు? మేము 8 నెలల్లో మా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో అయినా సరే, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే చర్చించడానికి సిద్ధం. మేము ప్రజలకు జవాబుదారీ, ప్రజలు మమ్మల్ని నమ్మారు, ప్రజల జవాబుదారీగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.
ఏం ఈ మధ్యకాలంలో ప్రధాన నాయకులంతా రాజీనామాలు చేస్తున్నారు, విజయసాయి రెడ్డి గాని కోడలని సోకులు.
వాళ్ళకి అర్థమైపోయింది, పార్టీ అయిపోయింది, పార్టీ చీటీ చింపేస్తున్నారు. ఉనికి కోసం మాత్రమే జగన్ రెడ్డి గారు అప్పుడప్పుడు మీడియా ముందు వచ్చి, 5 ఏళ్ళు మీడియా ముందు రాలా, 5 ఏళ్ళు ప్రెస్ మీట్లు పెట్టలా, ప్రజల్లేక రాలే, గాల్లోనే తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గాల్లో తిరిగితే కింద పరదాలు కట్టాలా, చెట్లు కొట్టేయాలా. మరి ప్రజలకు అందరికీ అర్థమైపోయింది, నాయకులు కూడా అర్థమైపోయింది, ఇంక జగన్తో ఉంటే మన పరిస్థితి ఇంతే అని చెప్పి వాళ్ళు అలర్ట్ అయిపోయి వేరే పార్టీకో లేకపోతే రాజకీయ సన్యాసమనో గుళ్ళో గోపురాలో పోతున్నామని చెప్తున్నారు.